చలం స్త్రీ ఇందులోని మొదటి భాగం మోహం అని ఇదివరకు మన ఛానల్లో చెప్పడం జరిగింది. కొన్ని కారణాల వల్ల అది కంటిన్యూ చేయలేకపోయాను. ఇప్పుడు కొంతమంది అభిమానులు చలంగారి స్త్రీని కంటిన్యూ చేయమని రిక్వెస్ట్ చేశారు. వాళ్ళ కోసం ఇది కంటిన్యూ చేస్తున్నాను. ఈ మొదటి పార్టు లింకుని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. చలం స్త్రీలో రెండవ భాగం పతివ్రత. స్త్రీ పురుషుల్ని స్వేచ్ఛగా వదిలి వరించుకోనీయడానికి సంఘానికి పెద్ద అభ్యంతరము, భయము ఉంది. వాళ్ళకి స్నేహం ఎక్కువై పెళ్లి కాకముందే శరీర సంబంధం కూడా కలగవచ్చని, తప్పకుండా కలిగి తీరుతుందని దృఢమైన నమ్మకం. వారి పిల్లల ప్రాతిపత్యములోనూ మనోబలములోనూ అంత విశ్వాసం ఉంది. దీన్నే పురుషుడు స్త్రీని చెరచడం అంటాడు. స్త్రీ పురుషులు ఇద్దరూ ఒకటే పనిచేస్తే చెడిపోయేవారొకరు, చెడిపోయేవారొకరు అనే భేదము అర్ధహీనమైంది. సంఘం ప్రకారంగా పురుషుడు ఏం చేసినా చెడిపోని పదార్థం. పరపురుషుడి వేలు పడితే చాలు స్త్రీ కుళ్ళిపోతుంది. స్త్రీకి నోరు లేకపోబట్టే కదా అన్యాయమైన ఈ భేదభావం ఇంకా ఈనాటికి కూడా అమలులో ఉంది. ఆమెకి గర్భం వస్తుందనే భేదము సృష్టి భేదము కానీ నీతి భేదము కాదు. ఇప్పుడున్న స్థితిలో స్త్రీ పురుషుడి వలలో అక్రమంగా వెంటనే పడిపోతుందన్నమాట నిజం. కానీ స్త్రీకి స్వేచ్ఛనిచ్చి లోకంలో పురుషుడి వలె తిరగనిస్తే తన స్వేచ్ఛని, గౌరవాన్ని నిలుపుకోవటం నేర్చుకొని తన మానం తానే కాపాడుకోగల శక్తి, తెలివి సంపాదించుకుంటుంది. ఇప్పటి వలె పురుషుడి నుంచి పారిపోవడము, చేతకాక చిక్కడము అవసరం ఉండదు. స్త్రీని ఇళ్లల్లో దాస్తే పురుషుడు ఆమెకి వింత. ఒకరినొకరు చూడగానే వారికి ఇప్పుడు కలిగే అస్వాభావికమైనటువంటి కామోద్రేకం తగ్గుతుంది. బాలికకు సరైన విద్యని, అనుభవాన్ని, లోకజ్ఞానాన్ని, నీతిని, మోహ సంబంధమైన విద్యని ఇచ్చినట్లయితే ఇప్పటి వెర్రి బాలికల వలె తనకి కనబడ్డ పురుషుడల్లా దేవుడని, అతడు చెప్పినవన్నీ నిజమేనని నమ్మి లోబడదు. చిన్నప్పటి నుంచి బాలురుల్లో పురుషుల్లో కలిసి మెలిసి తిరిగిన బాలిక పురుషుల స్వభావం తెలుసుకుంటుంది. అధముడైన పురుషుణ్ణి దేవుణ్ణని మూర్ఖంగా ప్రేమించదు. అతన్ని భర్తగా గాని ప్రియుడిగా గాని అంగీకరించదు. ఒకవేళ ఈ క్రొత్త స్వేచ్ఛ వల్ల కొందరు చెడిపోయినా ఇప్పుడు రహస్యంగా చెడిపోయే వాళ్ళకంటే ఎక్కువ ఉండరు. ఎక్కడ చెడిపోతుందోనని ఇళ్లల్లో బడుల్లో తాళాలు వేస్తే స్త్రీకి లోకజ్ఞానం ఉండదు.
విద్య కాదు, అల్పబుద్ధి కలిగి ఉంటుంది. దేహబలం, బుద్ధిబలం, నీతి బలం ఉండవు. అట్లా జీవోత్సవాలై ఉండటం కంటే జ్ఞానము, బలము సంపాదించుకునే ప్రయత్నంలో చెడిపోవటమే నయం. ఎవరో పూర్వం పుస్తకాలలో రాసేసిన నీతులు, భర్త నిర్దేశించిన ఆజ్ఞలు తప్ప స్త్రీలు ఏ నీతిని కానీ అవినీతిని కానీ ఎరుగుదురా? మోహాన్నెరుగుని చిన్నపిల్లల్ని కట్టుకొని వారిని జ్ఞానము నుంచి, అవినీతి నుంచి, కాంతి నుంచి, పురుషుల నుంచి దాచుకొని దుర్నీతికి కూడా పనికిరాని కళేబరాలతో కాపురం చేయటము ఉత్తమమో, అనుభవము తెలిసే లావణ్యము, చాకచక్యము, తమ మీద గాఢానురాగం కలిగి ఉన్న స్త్రీతో ఆమె పదిసార్లు చెడిపోయిందైతేనేం కాపురం ఉత్తమమో పురుషులు నిర్ణయించుకోవచ్చు. పురుషుడు స్త్రీని చెరుపుతాడనే ఈ అనుమానం వల్ల దగ్గర బంధువులకు తప్ప ఇతర స్త్రీ పురుషులకి స్నేహం వీల్లేదు. పడక గదిలో తప్ప ఇతర సంబంధం భార్యాభర్తలకైనా ఒప్పుకోరు. మగవాళ్ళు స్త్రీకి సహజశత్రువులైనారు. దీనివల్ల ఇద్దరి స్వభావాలకి కూడా అమితమైన నష్టం కలుగుతుంది. పవిత్రత స్త్రీకి భూషణమే, అది అత్యవసరం. తుచ్చమైన కోరికలకు లోబడకుండా ఇంద్రియ జయాన్ని పొందటం ఆమె మనోబలాన్ని అభివృద్ధి చేసే ఆమె స్వభావానికి మెరుగును, ఔన్నత్యాన్ని ఇస్తుంది. తన మృదుత్వాన్ని, మనోలావణ్యాన్ని, అమూల్యమైన నిర్మలత్వాన్ని ఎవడికి పడితే వాడికి విచక్షణ లేకుండా అనర్హుడైన వాడికి తాత్కాలికంగా వాడి ముందు పారేయటం, ఒక నిమిషపు కామం కోసం వృధా చేయటం మూర్ఖమైన పని. కానీ ఆ కార్యంలో పాపము, అసహ్యము ఆ వ్యక్తి హృదయస్థలములని తెలుసుకోవాలి. నిర్మలత్వం అంటే ఎటువంటిదో, దాన్ని కాపాడుకోవడం ఎట్లనో స్త్రీ తనకు తానే నిర్ణయించుకోవాలి. అటువంటి సర్వోన్నతమైన తన పవిత్రతని, మృదుమధురమైన తన శరీరాన్ని, యోగ్యతని, గూఢత్వాన్ని, అర్హుడు కాని భర్తకైనా సరే ఇవ్వని ధైర్యాన్ని, అభిమానాన్ని అభ్యసించడం స్త్రీ విధి. కానీ స్త్రీ హృదయంలో ఈ అభిప్రాయాలు పాల్గొనింది ఆమె ఇంకా జడప్రాయురాలుగా ఉండే సమయంలోనే. ఈ నిబంధనలను బయట నుంచి సంఘం బలవంతంగా విధించడం పొరపాటు. అందులో సంఘం అభిప్రాయాలు పోనీ సరిగా ఉన్నాయా? సంఘం ఆదేశం ప్రకారము రోగాలతో పుచ్చిన భర్తకి తన మీద మోహమేమాత్రం లేకపోయినా సరే అతన్ని నిర్మలమైన దేహాభిమానము, ఆత్మాభిమానము కలిగి ఎదిరించిన స్త్రీకి గతులు లేవు. పవిత్రత మహాదర్శాన్ని ప్రజల కళ్ళ ముందు ప్రతిష్ఠించి పురికొల్పవలసిందే కానీ అక్రమంగా, అన్యాయంగా, మూర్ఖంగా తన చిత్తం వచ్చినట్టుగా శాసించటం వల్ల ఏమీ లాభం కలగదు. ఆ ఆదర్శం పడిపోతుంది అంతే. పెళ్ళైన తర్వాత సంఘం స్త్రీ మీద విధిస్తున్న నిబంధన పాతివ్రత్యం. పాతివ్రత్యానికి మొదటి ధర్మం పతిని దైవంగా తలుచుకోవటం. భర్త ఎటువంటి వాడైనా పరపురుషుడు కలలోకి కూడా రాకూడదు. భర్త కుష్ఠరోగి, నీచుడు, నరహంతకుడు అయితే మరీ మంచిది. పాతివ్రత్యం మరీ బాగా కనబడుతుంది. మానసిక శాస్త్రం తెలియక లోకజ్ఞానం తెలుసుకోనిష్టపడని శుద్ధ మూర్ఖుల అభిప్రాయం అది. మనకెవరి మీద ఇష్టమో వాళ్ళని రాజు, దేవుడు అనుకోగలం. కానీ ఎవరో ఏరి బలవంతం మీద పడవేసిన వారిని ఎంత ప్రయత్నిస్తే మాత్రం వారి మీద మోహం వస్తుందా? అది స్వాభావికమా? మోహం వచ్చిందనుకుంటే అది అబద్ధం, మోసం, మాయ. ఇద్దరూ కలిసి ఉండటం వల్ల కొన్నాళ్ళకి కలిగే అలవాటుని మామూలు సంబంధాన్ని చూసి మోహమని భ్రమిస్తున్నారు. మనం చూసే స్త్రీలందరూ భర్తల్ని దేవుళ్ళుగా చూస్తున్నట్లుగానే కనబడుతున్నారా? పెళ్లి మంత్రాలు ప్రేమను కల్పిస్తాయా? ఎంత ప్రయత్నించి ఇష్టం లేని కూరని మింగలేము కదా. కల్లారా నీచును చూస్తూ దేవుడు అనుకుంటూ యావజ్జీవం ఎట్లా భరించటం? చంటి పిల్లని ఈ విధంగా మోసపుచ్చలేమే. దేశంలో ఎదిగిన స్త్రీలని మోసపుచ్చగలమా? ఈ తన్నే దేవుళ్ళని, తాగే దేవుళ్ళని, రోగాల దేవుళ్ళని ఎంతకాలం భరించగలం? పాతివ్రతానికి ఉండే రెండో సుగుణం పతి ఆజ్ఞని పాలించటం. ఈ వంక పెట్టుకుని పురాణ ప్రతివతులు చేసిన ఘోర కృత్యాలు, అసహ్యపు పనులు అనంతం. పెనిమిటి ఆజ్ఞలని అబద్ధాలాడేవాళ్ళు, సంసారాలు పాడు చేసుకునేవాళ్ళు, పిల్లల్ని ఏడిపించుకుని తినేవాళ్ళు అందరూ ఉన్నారు. ఆ కార్యం మంచిదా కాదా అనే విచారణ లేదు. ఇతరులకి అన్యాయంగా హాని చేస్తున్నామనే యోచనే లేదు. తమ స్వభావాన్ని నీచపరుచుకుంటున్నామే అనే దిగులే లేదు. దేనికైనా సిద్ధమే. ఇప్పటికీ భార్యలకు అదే ఆదర్శం. భార్యకి వేరే మెదడు, అభిప్రాయాలు, నీతులు, అంతరాత్మలు లేవు. పతి ఆజ్ఞే సమస్తము. చివరికి పురాణ స్త్రీలు కూడా పూర్తిగా ఈ ఆజ్ఞల్ని పాటించలేకపోయినారు. ఉత్త మిషన్లు తప్ప ఈ పతి ఆజ్ఞల్ని గొడ్లు కూడా పాలించలేవు. ఇప్పుడు పతి ఆజ్ఞల్ని పాలించడం లేదు సరికదా, తాము చేసే పనులకి పతి ఆజ్ఞ అనే వంక మాత్రం సులభంగా దొరుకుతుంది.
ఇక దీనికి సంబంధించిన మూడో సుగుణం త్యాగం. స్త్రీ జీవితానికి అర్థమే ఆవదే ఆదర్శమే త్యాగం. త్యాగము చెయ్యని స్త్రీ పాలియని గొడ్డు. భర్త కోసం, పిల్లల కోసం, సంసారం కోసం, బంధువుల కోసం, శత్రువుల కోసం, లోకం కోసం, పరలోకం కోసం మాట్లాడితే ముందు త్యాగం. ఇన్ని ఇంట్రెస్టులు, ఆదర్శాలు, అభిరుచులు ఉన్నా ఏమీ తలపెట్టక త్యాగం. భర్త తాగుబోతోడైతే అభిమాన త్యాగం, కోపిష్టైతే శరీర త్యాగం, దుర్నీతిపరుడైతే నీతి త్యాగం. స్త్రీకి అందరి ఎడల తాను జరుపుకోవలసిన నిధులు ఉన్నాయి, తన ఎడల తాను జరుపుకోవాల్సిన విధులు మాత్రం లేవు. త్యాగం చేయడానికి ముందు త్యాగం చేయడానికి ఏమన్నా ఉండాలి. పురాణ స్త్రీల దగ్గర రెండే ఉన్నాయి, శరీరము, మానము. భర్తకి అవసరమైనప్పుడల్లా ఈ రెండు సిద్ధంగా ఉంచుతారు. కష్టపడడానికి, దానమిచ్చుకోవటానికి, అమ్ముకోవటానికి, చంపుకోవటానికి ప్రస్తుత స్త్రీలకి నగలు, భూములు ఉంటాయి. ఇష్టం ఉంటే ఇవి త్యాగం. అంతేగాని తెలివి, అభిమానము, రోషము, ధైర్యము, సాహసము లేవు. అవి ఇవ్వలేరు. ఎవరికన్నా ఒకరు త్యాగం చేస్తే త్యాగం పొందిన వారు బాగుపడాలి. కానీ ఈ పురాణ స్త్రీల భర్తల్లో ఒక్కరూ వాళ్ళ త్యాగం వల్ల బాగుపడ్డ వాళ్ళు లేరు. ఒక్కరికి భార్యల ఎడల కృతజ్ఞత లేదు, గౌరవం లేదు. ఆ త్యాగం వల్ల భర్తలు, పిల్లలు, ప్రజలు అందరూ చెడ్డారు. ఇప్పటికీ ఇంకా ఆ ఆదర్శాలే పెట్టుకుని మనుషులు చెడబోతున్నారు. ఈ భార్యలిచ్చే వస్తువులకి భర్త మనసులోనూ లోకం మనసులోనూ విలువ తక్కువ గనక ఎవరూ బాగుపడరు. ఏదో గొప్ప అవసరం కలిగినప్పుడు సకృతిగా ప్రేమతో ఆనందంతో చేసే త్యాగము ఆనందకరము, ఆరోగ్యవంతము. కాని విధిగా స్త్రీ భర్తకి త్యాగం చేసి తీరాలన్నప్పుడు ఆ భర్తకి కృతజ్ఞత ఉంటుందా? కానీ ఇంకా నీచపరిచి లోకువు చేస్తారు. వీరు చేసే త్యాగాలు గొప్పవి, పరులకు జరిగే ఉపకారము అతి స్వల్పము. ఈ మహాత్యాగాలను చూస్తే భర్తకి చాలా భయం. అతను కృతజ్ఞతా ప్రేమ చూపి ఈ త్యాగాన్ని స్వీకరించి లోబడ్డాడా? పతివ్రత భార్య తన జీవితాన్నంతా ప్రతి నిమిషం త్యాగాల కింద మార్చి భర్తని అల్లుకుంటుంది. స్నేహితులు, బిడ్డలు, సౌఖ్యాలు, ధర్మము నీ కోసం త్యాగం చేస్తున్నానని చెప్పి భర్త కంఠం చుట్టూ ఈ త్యాగాలన్నిటి భారంతో వేళ్లాడుతుంది. భర్తకు సర్వం తానే అయ్యి ఊపిరాడనీయదు. అందుకనే అతడు ప్రేమ చూపకుండా భార్య నుంచి తప్పించుకోవాలని చూస్తాడు. అట్లా తప్పించుకోలేకపోతే ఇక అన్నీ పోయి త్యాగాలు చేసి నిర్జీవమైన భార్య పీనుగు కౌగిలిలో శాంతి ఊపిరి ఏమీ లేక ఉక్కిరి బిక్కిరై చచ్చిపోడు.
ధైర్యము ఉత్సాహము పోయి దేశానికి సంఘానికి ఉపయోగపడక స్నేహితులకి అందక పాడైపోతున్నాడు. పురాణ వనితలు కూడా మాట్లాడడం మంచి నీతే మాట్లాడతారు. కాఫీ అవన్నీ చిలక పలుకుల్లాగా నేర్చుకున్న పురుషనీతులే. వీళ్ళ నీతి ఉపన్యాసాలు వినేవాడే కానీ ఒక్క భర్త కూడా వీరు చెప్పిన మాట వినడు. వినకపోతే భార్యలకు కోపం లేదు. కోపం చూపిందా పాతివ్రత్యానికి లోటే. నాలుగో సుగుణం సేవ. భర్తకి, భర్తతో సంబంధం ఉన్న వారందరికీ అత్త మామ బావ అందరూ తిని కొవ్వి ఎక్కి పని లేక దొర్లుతూ ఉండని ఈ భార్య సేవ నౌకర్లు ఉన్నా కూడా భార్య సేవ కావాలి. ఆమె హృదయం ప్రేమతో నిండిపోయి ఆ భర్తాదులకు పనులు చేసే అదృష్టమే గొప్ప వరంగా చూసుకుంటుంది. అట్లాంటప్పుడు ఇక బానిసత్వం ఏమిటంటారు? అంత ప్రేమే ఉంటే ఉపచారం చెయ్యమని బోధించడం ఎందుకు? అది విధి అనడం ఎందుకు? పోనీ ఆ ప్రేమించే భర్త చెయ్యడేం సేవ? చెయ్యమని అతనికి బోధించరేం? అట్లాంటి ప్రేమ ఉంటే సేవ చెయ్యమని బోధించడం ఎందుకు? లేదు కదా. భార్య తన దేహం భర్తకి ఈ సేవలో జమే. తనకిష్టమున్నా లేకపోయినా జబ్బులో రోతలో భర్తకి దేహం ఒప్పచెప్పాలి. దైవమని కళ్ళు మూసుకోవాలి. అసహ్యమని బాధని భయమని స్త్రీ మొరబెడుతుంటే మీద పడేది దైవమా దెయ్యమా? అతని శరీరానికి సంబంధించినదంతా ఆమెకి పవిత్రం. అతని ఎంగిలి ఆమెకు పరమాన్నం. ఆ భర్త మదించిన ఎద్దు కన్నా మేకపోతు కన్నా నీచంగా తన ఇష్టం వచ్చినట్లు దిక్కుమాలిన దిక్కులేని భార్యని తనకి బలము శక్తి ఉన్నంత వరకు బాధించవచ్చు. తన ఆరోగ్యమంతా బలమంతా నాశనం అయిందాకా, రోత పుట్టి భార్య కళ్ళు తిరిగిందాకా ఆమెని ఉపయోగించుకోవచ్చు, కక్కుర్తి పడవచ్చు. స్త్రీ భరించలేక తిరగబడిందా సిగ్గులేది సెకండ్కి అని ఆమె మొహం చూడరు సత్పురుషులు, పెద్ద ముత్తైదువులు. ఇష్టం వచ్చినట్లు చేసుకోవడానికి ఒక నిర్భాగ్యపు పిల్ల తన చేతికి దొరికింది కదా అని ఆమె దేహము యవ్వనము తనదే కదానని రాత్రులనక పగలనక తన ఇష్టం వచ్చినట్లు ఆమె లావణ్యాన్ని, మెరుగుని, తేజస్సుని, రూపాన్ని ధ్వంసం చేస్తాడు. అయినా శరీరం ఇస్తే చాలదు, స్త్రీ తన మనస్సుని హృదయాన్ని ఇవ్వాలి పురుషుడికి. భర్త ఆలోచనలే ఆమెకు ఉండాలి. భర్త ఆజ్ఞలే నీతి, దైవము ఆజ్ఞలు కావు. అన్ని నీతుల్ని భర్త భగ్నం చేయమన్నా చేయడమే ధర్మం భార్యకి. తండ్రి దగ్గర ఉంటే తండ్రి ఊహలు, భర్త దగ్గర ఉంటే భర్తవి. తాను స్వతంత్రంగా జ్ఞానాన్ని సంపాదించే హక్కు స్త్రీకి లేదు. భర్త బంధువుల్ని ఆమె పొగడాలి, అతని శత్రువుల్ని ద్వేషించాలి. ఆమె ప్రేమించే ఆమె తల్లిదండ్రులు అతనికి విరోధులైతే ఆమెకి విరోధులే.
అతనికిష్టమైన రంగులు, పనులు, పచ్చళ్ళు, నీతులు ఈమెకిష్టమే కావాలి. అతను ఎట్లా గుడ్డ కట్టుకోమంటే ఆమె అట్లనే కట్టుకోవాలి. పూర్వం పురుషుడికి పొట్టి చేతులు రవిక, కొప్పు, అందులు, రాగిడి ఇష్టమైతే స్త్రీకి ఆవేశమే వేసింది. ఇంగ్లీషు విద్య నేర్పిన పురుషుడికి జాకెట్టు, నాగరం, గాజులు, చిన్నబొట్టు, కొంచెం సంగీతం, ఇంగ్లీషు ముక్కలు ఇష్టమైతే ఆ స్వరూపమే దాల్చింది ఆడపిల్ల. జంపర్లు, పక్కపాపిడి, మొహం మీద చెవుల మీద జుట్టు, లోలకులు, బోడి ముక్కులు ఇష్టమైతే ఈ విధంగానే తయారైంది. భోగం వాళ్ళు చేస్తున్న పని ఇదేగా. ఏమిటి భేదము? తన చిన్న భార్య ఇంట్లో అడుగుపెట్టిన నిమిషాన్నించి మొదలు పెడతాడు భర్త ఆమె మనసుని స్వాధీనపరుచుకునే కార్యం. ఆమె ఇష్టాన్ని తాను నిర్ణయిస్తాడు. ఆమె ఊహలకి తను అధికారం ఇస్తాడు. ఆమె అభిరుచులకి తను రంగులు వేస్తాడు. ఈమె ఏ పుస్తకాలు చదవాలో, అసలు చదవాలో లేదో, ఆమె ఎవరితో మాట్లాడాలో, అసలు మాట్లాడాలో లేదో, ఎట్లా కూర్చోవాలో, ఎన్ని గంటలకు లేవాలో, పడుకోవాలో ఆజ్ఞాపిస్తాడు. ఆమెకి ఇదివరకే ఉన్న పాత అభిప్రాయాల్లో తనకు నచ్చనివి ఉంటే వాటిని వెక్కిరించి ఏడిపించి వదిలేస్తాడు. అంత మేర కత్తిరిస్తాడు. తాను చెప్పే కొత్త అభిప్రాయాలని వెంటనే నమ్మి అనుసరించకపోయిందంటే తొలిచి అతికిస్తాడు. చివరికి అతని మాటలే పలికే చిలకగా, గ్రామఫోన్ ప్లేటుగా మారుతుంది. చీర కొనేటప్పుడు కూడా ఆ రంగు అతనికి ఇష్టమేనా, పచ్చడి చేసేటప్పుడు ఆ రుచి అతనికి సహిస్తుందా, ఈ కొత్త ఊహ అతనికి నచ్చుతుందా అని ఆలోచిస్తుంది. చిన్న భార్య పూర్వపు సహజమైన ఉత్సాహం, ఆనందం, కొత్త విషయాల మీద అభిరుచి, తనంతట తాను నిర్ణయించుకునే శక్తి, స్వతంత్రాభిప్రాయాలు కలిగి ఉండే తెలివి అన్నీ నశించి మెదడు ప్రాణము లేని ప్రతిమగా, తోడు నీడగా మారుతుంది. హత్య చేసేవాడు శరీరాన్ని చంపుతాడు, ఈ భర్త ఆత్మనాశనము చేస్తాడు. ఇట్లా తొలుచుకునే ఘోర హత్యని పెళ్లి, ప్రేమ, ఐక్యము, ఆత్మోన్నతి, పాతివ్రత్యము మొదలైన పవిత్రమైన పేర్లతో పిలుస్తారు. అవును మరి, రెండు ఆత్మలు ఒకటి కాక ఇంకేం చేస్తాయి? ఒక ఆత్మ రెండో దాంట్లో ఇష్టం లేని భాగాన్ని కోసేసి లోపల లోపల గుల్ల చేసి తినేస్తూ ఉంటే పిల్లి ఎలక ఒకటి కావటంలా? భార్యకి స్వతంత్రపు ఆలోచనలు ఉంటే స్వతంత్రంగా పనులు చేస్తుంది. అది భర్తకి ఇబ్బంది, పోట్లాట్లు వస్తాయి. కనుక తన శాంతం కోసం పురుషుడు భార్యని ఈ విధంగా చంపి ఆమె యాతనా శరీరంతో కాపురం చేస్తున్నాడు. తెలివిగా, ఆరోగ్యంగా, బలంగా, సంతోషంగా ఉన్న పిల్లకి మత్తుమందెక్కించి బలవంతపరిచి నోరు కట్టి సన్నగా శస్త్రం చేసి అనేక వికార రూపాలతో అతికించి విషపదార్థాలు రక్తంలో తయారు చేసుకోవటం నిజంగా జరిగే పని. ఆ వికృత రూపాలనే పతివ్రతలని ప్రపంచం వ్యవహరిస్తుంది. తిరగబడ్డవారిని కులటలంటుంది.
ఇట్లా భార్య దహనం కానిచ్చేందుకు భర్త చాలా సాధనాలను ప్రయోగిస్తాడు. దయ, లాలన, ప్రేమ, కామం, కోపం, దౌర్జన్యం, భయం, దెబ్బలు, తరిమివేయటం, సంఘానికి అతనికి జడిసి వీటిలో దేనికో ఒకదానికి పిల్ల లొంగుతుంది. ప్రపంచంలో తిరిగి వ్యవహారం చేసి ప్రజల్లో కలిసి మగవాడు జ్ఞానము, అనుభవం సంపాదిస్తాడు, బాగుపడతాడు, పాడవుతాడు. కానీ ఆడది ఇల్లు కదలకపోవటము చేత ఆ భర్త ద్వారా తప్ప లోకజ్ఞానము ఆమెకు రాదు. భర్తే ఆమె స్నేహితులు, పుస్తకాలు, తల్లిదండ్రులు, పంచేంద్రియాలు, మెదడు, ఆత్మ, లోకం, జ్ఞానం, సర్వేశ్వరుడు అన్నీ అతనే. ఆ భర్త తెలివి తక్కువ వాడైతే ఈమెమవుతుంది, అతను దుర్మార్గుడైతే ఈమెమవుతుంది. ఇంతగా భార్య తన శరీరాన్ని, మనసుని ఈ విధంగా రూపుమాపుకోవటం వల్ల వచ్చే లాభమేమిటి? తన మోస్తరు స్వరూపాన్నే, తన నిర్జీవమైన నీడనే తన భార్యగా తయారు చేసుకుని ఆమె మీద రోతపడి అసహ్యమైన తన ఫోటోగ్రాఫ్ని మర్చిపోవటానికి భర్త ఇంకెవరితోనన్నా స్నేహం మొదలు పెడతాడు. ఆ స్త్రీ ఎంత ఏడ్చి ఏం లాభం? భర్తలు తమ మనసుల్ని స్వాధీనపరుచుకొని చంపడం సహించలేక, తమ దేహాన్ని అట్లా వశపరుచుకోవడం భరించలేక కొందరు పెళ్లి కూతుళ్ళు ఇంట్లోంచి పారిపోతారు. కానీ చివరికి సకల కష్టాలు పడి తల్లిదండ్రులు కూడా తరిమిస్తే దిక్కులేక మళ్ళీ ఆ భర్త పాదాల మీద పడి అతను ఏం చేసినా ఒప్పుకుంటామని ముందు కంటే నీచ స్థితిలో పడతారు. తిరిగి భర్త దగ్గరికి రాకుండా ఉంటే సంఘం వెలేసి దూరంగా తరుముతుంది. తెలివిగా భర్తల దగ్గర నమ్మకంగా ఉండే స్త్రీలు కూడా ఈ విధముగా భర్తలు తమ శరీరాలని మనసుల్ని బాధ పెడుతూ ఉంటే సహించలేరు. భర్తలను వదిలి కష్టపడనూ లేరు. కనుక భర్తకి లొంగినట్టే ఉండి అతను చూసినప్పుడల్లా ఏమి తెలియనట్లు అమాయకంగా మూర్ఖంగా కనబడి అతని వీపు వెనక మాత్రం వారి మనోవ్యాపారానికి వ్యాయామం కలిగేటట్లు అనేక వ్యవహారాలు పెట్టుకుంటారు. బదులు ఇవ్వటం, అమ్మటం, తాకట్టు నగలు చేయించడం, రహస్యంగా ప్రేమ సంబంధాలు పెట్టుకోవడం చేస్తారు. తమ భర్తల వల్ల తృప్తి పొందే వాళ్ళు కూడా తమ అసహజ మనోశక్తుల్ని ప్రయోగంలో ఉంచటానికి మాత్రమే రహస్య కామ వ్యవహారాల్లో చిక్కుకుంటారు. భర్తలు మాత్రం తమ భార్యల కంటే నమ్మకస్తులు, నిర్మలాత్ములు లేరని వారిని అట్లా చేయటం తమ ప్రజ్ఞే అని కులుకుతో బడాయిలు కొట్టుకుంటూ తిరుగుతారు. స్వకీయ స్వాతంత్రానికి మానసికమైన ఆంతరంగికమైన ఏ ఆటంకమున్నా దాన్ని తొలగించడం ప్రతి వ్యక్తికి ముఖ్యమైన విధి. స్త్రీకి కూడా భర్త అయినా సరే ఆ ఆటంకం తొలగించుకోవడం చేత కాకపోతే స్త్రీ అట్లా బతికి ఉండటం కంటే చావటం నయం. ఈశ్వరుడైనా సరే పాపం చేయకుండా ఎవరికీ ఆటంకం రాకూడదు.
పాపపుణ్యాల నిర్ణయశక్తి వ్యక్తిదే అయి ఉండాలి. కానీ ప్రతి స్త్రీకి ఒక పురుషుడు ఆమె దుర్నీతికి లోబడకుండా, పొరపాటు చేయకుండా చూసే అధికారిగా ఉన్నాడు. సంఘం పేరు పెట్టి ఆమె నిర్మలత్వాన్ని తన సొంత ఉపయోగార్థం ఊరగాయ వలె దాచిపెట్టుకుంటున్నాడు. ఇంతవరకు లోకం ఇంత నీచమైన ఘోరమైన నిరంకుశాధికారాన్ని ఎరుగుదు. భార్యాభర్త ఒకటి కావాలనే వాంఛ సహజమైన ఆదర్శమే. ఎవరి దగ్గర నుంచి శరీరంలో కానీ మనసులో కానీ రహస్యం అనేది లేదో, ఎవరి శరీరమంతా తనకి ప్రేమదాయకమో సుందరమో, నాది నీది అనే భేదము ఎవరితో ఉండవో, తన మనోభావాలు ఏమి చెప్పినా వారికి అర్థమై తీరతాయనే రూఢి ఎవరి విషయమై ఉంటుందో, సుఖదుఖాలు ఎవరికి ఒకరివి రెండో వారివిగా ఉంటాయో అటువంటి వారు ఇంకొకరు ఉండాలని ప్రతి స్త్రీకి పురుషుడికి ఉంటుంది. కానీ ఈ ఏకత్వము ఉన్నతముగా పరిణామం పొందిన మనుషులకే కానీ సాధ్యం కాదు. ఈ ఆదర్శాన్ని అనుసరించబోయే ఈ గోతిలో పడింది సంఘం. ఇటువంటి ఐక్యం కోసం ఇద్దరి స్వభావాలు, ఆదర్శాలు, ఆలోచనలు, అభిప్రాయాలు ఒకటి కానక్కర్లేదు. ఒకరివి ఒకరికి, ఒకరి స్వభావం ఒకరికి అర్థమైతే చాలు. అర్థం చేసుకునే శక్తి, ఉదారం ఉండాలి. ఇద్దరూ పూర్ణమైన స్వతంత్రం, అభివృద్ధి, వ్యక్తిత్వం పొందితే కానీ ఇట్లాంటి ఉన్నతమైన సంబంధం వీలు కాదు. లోకజ్ఞానమే లేక దాసి అయి పడి ఉండే వంటవారికి ఏమర్థమవుతాయి పురుషుడి ఉన్నతాదర్శాలు? స్త్రీ యొక్క చిన్న చిన్న ఊహలతో, అబద్ధాలతో పురుషుడు ఎట్లా సానుభూతిని చూపగలడు? జలసీతో, పాతివ్రత్యముతో, అధికారంతో, స్వార్థంతో పుచ్చిన పురుషుడికి స్త్రీ స్వాతంత్రము, ఉదారము, నిర్మలత్వము అర్థం చేసుకునే శక్తి ఎట్లా వస్తుంది? ఆ ఉన్నతమైన సంబంధం చేతకాక, స్త్రీ స్వేచ్ఛని సహించలేక, స్త్రీ ఆత్మని నాశనం చేసి కాళ్ళు తెగగొట్టి పంజరంలో బంధించి స్త్రీ తన దగ్గర నుంచి లేచిపోలేదని, ఇతర పురుషులతో తనకు తెలిసేట్టు సంబంధం పెట్టుకోలేదని సంతోషించి, తనకి ఎదురు మాట్లాడనీక ఆడదానికి ధైర్యం లేదని ఆనందించి, ఆమె తనలో ఐక్యమైందని కులుకుతాడు పురుషుడు. ఐక్యం కావడం అంటే వీళ్ళ అర్థం ఏమిటి? తను కోరినప్పుడల్లా శరీరం ఇవ్వటం, తను చెప్పిన దానికి వ్యతిరేకము చెప్పకపోవటం, ఇంతే కదా. స్త్రీ పురుషులు నిజమైన స్నేహితులు, దంపతులు కావాలంటే ఇద్దరికీ సంపూర్ణమైన స్వేచ్ఛ ఉండాలి. ప్రేమ బంధమే కానీ అధికార బంధం ఉండకూడదు. పాపము, ద్వేషము, జలసి, అవినీతి, వ్యభిచారము, దుఃఖము ఈ అగ్నిలోంచి నడిచి తపిస్తేనే కానీ ఆ వ్యక్తి స్వాతంత్రం కలగదు. సాధారణలకు ఆ స్వర్గతుల్యమైన ఆనందం, ఆ ఉన్నత స్నేహం అర్థం కాదు. ఇక్కడతో పతివ్రత అనే రెండవ భాగం పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో చలం స్త్రీలో మూడవ భాగం స్త్రీ నీతిని మనం నెక్స్ట్ వీడియోలో చూడబోతున్నాం.